శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాటి కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద మంచి మిత్రుడు సినిమాలోని ఇంకా తెలవారదేమి ఈ చీకటి విడిపోదేమి అనే మంచి పాట యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుకు వచ్చేసాను. ఏనాటి పాట ఇది, ఎన్నాళ్ల నుంచి వింటున్నాము, అయినా కొత్తదనమే. సాహిత్యమా సంగీతమా ఏది గొప్ప, లేక గాయకుల గొప్పతనమా? జ్ఞానపీఠ అవార్డు గ్రహీత గ్రహీత గారైన సినారే గారి కలం నుండి అద్భుతంగా జాలువారిన ఈ పాట ఆల్ టైమ్ సూపర్ హిట్ సాంగ్స్లో ఒకటిగా నిలిచింది. ఈ చక్కటి గీతానికి అంతే చక్కటి స్థాయిలో ఎస్పి కోదండపాణి గారి సంగీతం, ఘంటసాల మాస్టారు బాలుగార్ల మధురగానం అజరామరం. కృష్ణగారు శోభన్ బాబు గార్ల నటన కూడా అద్భుతం. ఆల్ టైమ్ గ్రేట్ సాంగ్ ఇది. మంచి మిత్రులు సినిమా పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో విడుదలైంది. ఈ సినిమా అనగానే గుర్తుకొచ్చే పాట సినారే గారు వ్రాసిన ఈ ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే, ఇన్ని నాళ్లు దాచిన హృదయం ఎగసి ఎగసి పడుతుంటే ఇంకా తెల్లవారదేమి ఈ చీకటి విడిపోదేమి. ఘంటసాల బాలసుబ్రహ్మణ్యం గారు పాడిన పాట విభిన్న అనుభవాలతో విభిన్న మార్గాల్లో పయనించి మంచైనా చెడైనా స్నేహ సంబంధాలు, మిత్రుల మిత్రుల మధ్య కాలం సృష్టించే అగాధాలు, అపోహలు, మంచి మిత్రులను విడదీయలే లేవు అనే సత్యాన్ని సూపర్ స్టార్ కృష్ణ గారు, నటభూషణ శోభన్ బాబు గారు జీవం పోసిన పాత్రలతో వెండితెర మీద ఆవిష్కరించిన ఒక దృశ్యకావ్యం, ఒక అద్భుతం. ఎన్నటికీ మర్చిపోలేని మంచి చిత్రం మంచి మిత్రులు. ఈ సినిమా స్టోరీ మొత్తం ఒక్క సాంగులో పెట్టారు. అది ఈ ఓల్డ్ సాంగ్స్ యొక్క గొప్పతనం. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఏవిఎం వారు పందియము అనే టైటిల్తో నిర్మించిన సినిమాకు రీమేక్ మన తెలుగు సినిమా ఈ మంచి మిత్రులు. తమిళంలో జెమిని, ఏఎం రాజన్, వెన్నిరాడై నిర్మల నటించారు. తర్వాత హిందీలో కూడా సచ్చాయి అనే టైటిల్తో షమ్మీ కపూర్, సంజీవ్ కుమార్, సాధన నటించారు. మలయాళంలో ఇన్యం కానాం అనే టైటిల్తో ప్రేమ్ నజీర్, విన్సెంట్లతో నిర్మించారు. ఇద్దరు మిత్రుల కథ. ఇద్దరు మిత్రులు సైద్ధాంతిక అభిప్రాయ భేదాలతో విడిపోయి ఐదేళ్ల తర్వాత తమ జీవనగతులను సమీక్షించుకుందామని సవాళ్లు విసురుకుంటారు. ఒక మిత్రుడు గజదొంగ, మరొక మిత్రుడు పోలీస్ ఆఫీసర్ అవుతారు. కథాంతంలో గజదొంగ గంగారాం మరణిస్తాడు. తాతినేని రామారావు దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా చాలా బావుంటుంది. గజదొంగ గంగారాంగా కృష్ణ, మంచి బాలుడు పోలీస్ ఆఫీసర్గా శోభన్ బాబు నటించారు.
విశేషం ఏమిటంటే ఈ సినిమాలో విజయ నిర్మల కృష్ణ చెల్లెలుగా నటించడం. ఈ సినిమా తర్వాత వాళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్లుగా ఏ సినిమాలోనూ నటించలేదు. ఈ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. ఈ పాటలో ఒక గమ్మత్తు ఉంది. ఎన్నిసార్లు విన్నా మళ్లీ మళ్లీ వినాలనిపిస్తుంది. సినారే గారి విజ్ఞతకు, పాండిత్య ప్రతిభకు, సమయోచిత రచనకు ఈ పాట ఒక చక్కటి ఉదాహరణ. మంచివాడు చదువును తన ఆప్తమిత్రుడి కోసం మొదట, అంటే మిత్రుడే నాకు ప్రథమం, అంటే ప్రయారిటీ అనే అర్థంలో నేర్పాలని వస్తే అని శోభన్ బాబు పాత్ర ద్వారా నొక్కి చెప్పిస్తారు. చెడ్డవాడి అనుభవం ఒకరికి చెప్పడంతో ఆగదు అనే అర్థంలో నీతో చెప్పాలని అని కృష్ణ పాత్రతో పలికిస్తారు. Really great. S P Kodandapani గారి సంగీతం, లాలిత్యమున్న ఎస్పీబి గళం, ఘంటసాల గారి ధీర గంభీర గళం మర్చిపోలేనివి. ఈ పాటను ఇవి అజరామరం చేశాయి. పాట చివరిలో ఘంటసాల మాస్టారి ఆలాపన అదే పాటకు ప్రాణం. ఎస్పి కోదండపాణి సంగీత దర్శకత్వంలో మిగిలిన పాటలు కూడా శ్రావ్యంగానే ఉంటాయి. పాజిటివ్ క్యారెక్టర్కి బాలు చేత, నెగటివ్ క్యారెక్టర్కి ఘంటసాల చేత పాడించడంలో డైరెక్టర్ ప్రతిభ కనిపిస్తుంది. ఈ పాట పల్లవి ఈ రకంగా సాగుతుంది. ఎన్నాళ్ళు వేచిన ఉదయం ఈనాడే ఎదురవుతుంటే, ఇందినాళ్లు దాచిన హృదయం ఎగిసి ఎగిసిపోతుంటే, ఇంకా తెల్లవారదేమి ఈ చీకటి విడిపోదేమి. ఇక చరణం ఎలా ఉంటుంది అంటే, మంచిని పెంచి పెంచిన మనిషిని ఏ వంచన ఏమీ చేయదని, నీతికి నిలబడువానికి ఏనాటికి ఓటమి లేదని, నే చదివిన జీవిత పాఠం నీకే నేర్పాలని వస్తే ఇంకా తెల్లవారదేమి ఈ చీకటి విడిపోదేమి. ఇక రెండో చరణం ఏంటంటే, నాగులు తిరిగే కోనలో ఏ న్యాయం పనికిరాదని, కత్తిని విసిరేవానిని ఆ కత్తితోన గెలవాలని, నేనెరిగిన చేదు నిజం నీతో చెప్పాలని వస్తే ఇంకా తెల్లవారదేమి ఈ చీకటి విడిపోదేమి. విన్నారుగా మంచి మిత్రులు సినిమాలోని ఈ ఇంకా తెల్లవారదేమి ఈ చీకటి విడిపోదేమి అనే ఆ పాట యొక్క నేపథ్య విశేషాలను, ఆ చిత్రానికి సంబంధించిన ఇతర విశేషాలను. వచ్చే వారం మరో ఆణిముత్యం వంటి పాట యొక్క విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.